నమస్తే. ఎన్నో భక్తికరమైనటువంటి విషయాలు Mega9TvBhakthi ద్వారా మీరందరూ చూస్తూ ఉన్నారు, ఆదరిస్తూ ఉన్నారు. పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు. ఇక ఈరోజు KarthikaMassam వచ్చేసింది. ఈ కార్తీక మాసంలో అత్యంత శక్తివంతమైన అలాగే అత్యంత భక్తిభావంతో చేసుకునే ఒక వ్రతం ఉంది. ఏమిటి ఆ వ్రతం? దాని విశేషాలు ఏమిటి? ఎందుకు ఆ వ్రతం చేసుకోవాలి? చేసుకోవటం వలన కలిగే ప్రయోజనాలు ఏమిటి? ఎవరు చేసుకోవాలి? ఈ విషయాలన్నిటికీ ఇక్కడ సమాధానం దొరుకుతుంది. శ్రద్ధగా ఈ కార్తీక మాసాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకునే ప్రతి ఒక్కరూ చూడవలసిన వీడియో ఇది. మళ్ళీ చెప్తున్నాను, అందరికీ షేర్ చేయండి తప్పకుండా. ఖచ్చితంగా ఈ వ్రతాన్ని చేసుకుంటే కలిగే ప్రయోజనాలు ప్రతి ఇంటా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కార్యక్రమంలోకి వెళ్ళిపోదాం. నమస్కారం రఘుప్రియ గారు.
నమస్తే అండి.
రఘుప్రియ గారు, కేదారేశ్వర వ్రతం అసలు ఏమిటి? ఈ వ్రతం ఎందుకు చేసుకోవాలి? చేసుకోవటం వలన కలిగే ప్రయోజనాలు ఏమిటి? ఎవరు చేసుకోవాలి? అసలు ఈ వ్రతంలో భార్యాభర్తలు కూర్చోవాలా లేదా పెళ్లి కాని వాళ్ళు కూర్చోవాలా? ఎవరు చేసుకుంటే మంచిది ముఖ్యంగా చెప్పండి.
అయితే మనకి ప్రతి అంటే సంవత్సరంలో ప్రతి నెల ఏదో ఒక వ్రతం అనేది ఉంటుంది. భాద్రపదంలో వినాయక చవితి, ఆ తర్వాత శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతము, ఇలా వ్రతాలకి ప్రత్యేకమైన విశిష్టత ఉంది. అయితే ఈ కార్తీక మాసంలో కేదారేశ్వర వ్రతానికి చాలా దేవతల దగ్గర నుంచి కూడా దేవతలు, ఋషులు, మానవులు ముగ్గురు కలిసి చేసుకునేది ఈ కేదారేశ్వర వ్రతము.
కేదారేశ్వర వ్రతమా? అబ్బా, చాలా విశిష్టమైనటువంటి.
అంత మహోన్నతమైనటువంటిది. అయితే ఇది శివపార్వతులకు ప్రత్యేకించిందనమాట.
ఓకే.
అయితే ఇది చేయడం వల్ల ఎవరు చేసుకోవచ్చు అంటే కనుక దంపతులు మాత్రమే చేసుకోవచ్చు, పెళ్లి కాని వాళ్ళు కాదు. దంపతులు చేసుకోవడం వల్ల ఏంటంటే భర్తకి ఆయుష్, ఆరోగ్యము, ఐశ్వర్యము పెరుగుతుంది.
ఓకే.
అయితే ఈమెకు ఆ స్త్రీకి ఎవరికైతే ఉంటుందో ఆమెకు ఆ సంతాన సౌభాగ్యము, దాంతోపాటు ఐదవతనము ఉంటుంది. దీంతో పాటుగా ఇంకా మనకి కుటుంబంలో కావలసిన సంపదలు, సౌభాగ్యాలు ఇలాంటివన్నీ సమకూరుతాయి. ఇది సాక్షాత్తు అమ్మవారు ఆ హిమవత్ పర్వతంలో కేదార వనంలో ఈ తల్లి చేసుకుందనమాట.
ఓ, ఆ వనం పేరు కేదార.
పార్వతీదేవి చేసుకుంది కేదార వ్రతం అనమాట. ఈశ్వరుడు కోసం చేసుకుంది కాబట్టి కేదారేశ్వరము అనే ఈ వ్రతానికి పేరొచ్చింది.
పేరు వచ్చింది. ఓకే.
అయితే ఈ వ్రతము చేయడం వల్ల ఆ తల్లి దేనికోసం చేసిందంటే శివుణ్ణి పొందడం కోసము, ఆ శివుడిలో సగభాగం కోసం చేసింది, అంటే భర్త కోసము అన్నమాట. అయితే భర్త కోసము అనగానే ఇక్కడ మనకి సందేహం రావచ్చు, పెళ్లి కాని స్త్రీలు చేసుకోవచ్చా అని.
అవును,
అయితే పెళ్ళైన స్త్రీలు మాంగళ్యం కోసము, భర్త ఆయుష్ కోసము, ఐశ్వర్యం కోసం చేసుకుంటారు.
చేసుకుంటారు.
అయితే ఈ వ్రతము చేసిన వాళ్ళకి ఏమిటి ఫలితం అంటే కనుక ఇహలోకంలో భౌతిక సుఖాలు, భౌతిక సంపదలు కలుగుతాయి. తర్వాత ఆధ్యాత్మిక సంపదలు, ఆధ్యాత్మికంగా కూడా సంపదే, అది కూడా ఆధ్యాత్మిక సంపదలు కలుగుతాయి. అంత్యంలో శివ సాయుధ్యాన్ని పొందుతారనమాట. ఈ మూడు ఫలితాలు ఈ వ్రతం చేసుకున్న వాళ్ళకు వస్తాయి. ఇవి కాకుండా చేసిన తర్వాత కూడా కొన్ని కొన్ని ఫలితాలు వస్తాయి. వ్రత ఫలితము అంటారు దాన్ని. అయితే ఈ కేదారేశ్వర స్వామిని అంటే ఈశ్వరుణ్ణి ప్రత్యేకంగా శివపార్వతుల కోసం చేస్తారు ఈ వ్రతం. వాళ్ళని చేయడం కోసం అంటే ఎట్లా చేస్తారు అంటే కేదార వ్రతంలోను పంచ స్థితులు ఇందులో ఉంటాయి.
ఓకే.
పంచస్థితులు అంటే ఏంటంటే భూమి, జలము, గోమయము, రత్నము, తర్వాత ఖనిజము, ఇవి నిమిడీకృతమై ఉంటాయి.
ఓకే.
ఈ రూపాలలో స్వామిని ప్రతిష్ఠించి చేసుకుంటారు. అయితే ఇది చేయడం వల్ల ఏంటంటే ఈ వ్రత విధానము మనం ఎప్పుడు చేసుకోవాలి, దీనికంటూ విధానం ఒకటి ఉంటుంది.
అవును అవును.
ప్రత్యేకించి కార్తీక మాసంలో కార్తీక శుద్ధ చతుర్దశి రోజు మొదలుపెట్టి పౌర్ణమికి ఇది ముగించుకుంటారనమాట.
పూర్తి చేయాలి.
పూర్తి చేసేసుకుంటారు ముందు రోజు తర్వాత రోజు.
ఓకే.
ఈ చేసేటప్పుడు దేవతారాధన ఎవరిని చేయాలంటే కనుక శివుణ్ణి ఆరాధించాలి. పార్వతీ పరమేశ్వర సహిత శివరూపాన్ని ఆరాధించాలి.
ఓకే.
తర్వాత ఈ ప్రతిమను 5 రూపాలలో ఇందాక అనుకున్నట్టుగా భూమి మీద కానీ అంటే మట్టితో కానీ, తర్వాత జల రూపంలోను, గోమయ రూపంలోను, రజిత రూపంలోను, రత్నం, రజితం అంటే మన వెండి, ఈ రూపాలలో స్వామివారిని అర్చన చేస్తాము. ఇది ఒక విధానము, ఇందులో ప్రక్రియ. అయితే తర్వాత ఏంటంటే మంత్రం ఏం చదవాలి అనేది కూడా మనకి ఇందులో భాగంగా చెప్పబడింది.
అంటే పూజ చేసేటప్పుడు చదవవలసిన మంత్రం. ఓకే.
చదవలసిన మంత్రము, దానికి వ్రతకల్పం వేరే ఉంటుంది. కానీ పూజ స్టార్ట్ చేసేటప్పుడు చేయవలసిన మంత్రం ఏంటంటే కనుక ఓం నమ శివాయ, ఓం నమ కేదారేశ్వర పార్వతీ సమేతాయ నమః.
ఓకే. ఓకే. ఓకే.
ఈ మంత్రం ప్రత్యేకంగా చదువుకుని మన ప్రక్రియ మొదలుపెట్టి తర్వాత స్వామివారి యొక్క అష్టోత్తర నామాలతో పూజ ప్రారంభిస్తాము. యథావిధి వ్రతం ఎలాగైతే నియమాలు ఉన్నాయో ఆ నియమాలు ఇక్కడ ప్రారంభిస్తాము.
ఓకే.
అయితే వ్రతం అయిపోయిన తర్వాత ఉపవాసం ఉండి ఆ భార్యాభర్తలిద్దరూ భూశయనం చేసుకోవాలి.
ఓ.
తర్వాత ఈ వ్రతం ఆచరించేటప్పుడు బంగారు రంగు వర్ణంతో కానీ లేదా పసుపు వర్ణం కలిగినటువంటి పట్టు వస్త్రాలు ధరించాలి.
రైట్.
కుదరని పక్షంలో సాదాసీదా నేత చీరలైన వారి శక్తి కొద్దీ ఈ రంగు వస్త్రాలను ధరించి పూజ చేసుకోవాలి. తర్వాత ఇందులో ప్రత్యేకత ఏంటంటే కనుక దీపారాధన, బిల్వార్చన, అభిషేకము, మహానైవేద్యము, ఈ 4 ప్రధాన పాత్రలు వహిస్తాయి. బిల్వాలతోనే అర్చన చేయాలి, ఇతరత్ర ఏ పదార్థాలు వాడరాదు.
ఓకే.
తర్వాత ఈ వ్రతం అయిపోయిన తర్వాత వ్రత అంత్యంలో 5 రకాల దానాలు ఇవ్వాలి వాళ్ళ వాళ్ళ శక్తిని బట్టి. అదేంటంటే కనుక బెల్లము, నెయ్యి, దుస్తులు, దీపాలు, శివ పూజకు సంబంధించినటువంటి వస్తువులు, శివారాధనకు సంబంధించి ఏవైనా సరే వస్తువులు, అంటే జపమాలలు, అభిషేకానికి సంబంధించిన వస్తువులు, ఇలా శివ పూజకు సంబంధించిన వస్తువులు, ఈ 5 ఈ వ్రతం చేసుకున్న వాళ్ళు దానమిచ్చుకోవాలి.
ఓకే. రైట్.
అయితే ఈ వ్రతం చేసినందువల్ల ఫలితాలు ఏమిటి వస్తాయి అంటే కనుక, ప్రప్రథమంగా పూర్వజన్మకృత తెలిసి తెలియక చేసిన పాపాలు పోతాయి. తర్వాత ఏంటంటే కర్మ ద్వారా చేసినటువంటి ఈ ఇహలోకంలో కర్మ ద్వారా చేసినటువంటి దోషాలు ఏమైనా తెలిసి కానీ తెలియక కానీ, మనము మనసా వాచా కర్మణ అంటుంటాం కదా, మనసు చేత కానీ బుద్ధి చేత కానీ వాక్కు చేత కానీ చేసిన పాపాలు అప్పటి వరకు చేసిన పాపాలు తొలగిపోతాయి.
అవును. ఓకే.
తర్వాత ఏంటంటే ఆ పితృదోషాలు, అరిష్టాలు, మనకేమైనా చాలామంది అంటుంటాం చాలా అరిష్టం పట్టిందని, ఇలాంటి అరిష్టాలు కూడా తొలగిపోతాయి. తర్వాత పాపాలు దహనమైపోతాయి అన్నమాట ఈ వ్రతం చేసినందువల్ల.
ఓకే.
తర్వాత ఏంటంటే కులదేవత యొక్క అనుగ్రహము కలుగుతుంది. చాలామంది ఏమనుకుంటారు, మాకు కులదేవత తెలియదు కదా అని అనుకుంటారు. అయితే ఎవరికైతే కులదేవత తెలియదో, అందరికీ కులదేవత తెలియాల్సిన అవసరం లేదు.
అవును. అవును.
కులదేవత, ఇంటి దేవత తెలియాల్సిన అవసరం లేదు, తెలియకపోవచ్చు కూడా.
అవును.
అప్పుడు ఏం చేయొచ్చు అంటే కనుక, మమ కులదేవత ప్రీత్యర్థం నేను ఈ వ్రతం చేస్తున్నాను, మమ కరిష్యే అని చెప్పుకున్నట్టయితే ఈ మంత్రం చెప్పుకుని, ఇది స్టార్టింగ్లో అన్నమాట, మమ కులదేవత ప్రీత్యర్థం కేదారేశ్వర వ్రత ప్రారంభం అని చెప్పుకున్నట్టయితే కనుక మనకి తెలియకపోయినా ఆ కులదేవత ఉంటుందిగా, ఆవిడ సంతృష్టి చెందుతుందన్నమాట.
ఓకే. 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 రైట్.
ఇదొకటి. తర్వాత ఈ వ్రతం చేయడం వల్ల గతంలో ఏమైనా దంపతుల మధ్య ఇబ్బందులు కానీ లేదా గొడవలు కానీ ఉండి ఉంటే కనుక అవి సమసిపోయి ఒకరికొకరు పార్వతీ పరమేశ్వరులాగా అర్ధనారీశ్వరులాగా కలిసి ఉంటారు.
తొలగిపోతాయి. ఓ, కలిసి ఉంటారు.
ఇది నిజమైన తార్కాణం కూడా ఇది.
ఓకే. ఓకే.
తర్వాత ఏంటంటే సంతానం కోసం కానీ, ధనము కోసం కానీ, తర్వాత ఆరోగ్యము సౌభాగ్యము ఎవరైతే వాంఛిస్తూ ఉంటారో వాళ్ళు చేసుకోవచ్చు. అది ఇక్కడ ఒక సందేహం రావచ్చు, భర్త లేని స్త్రీలు కూడా చేసుకుంటే మరుజన్మకి భర్తలు అంటే సౌభాగ్యం ఉంటుంది కదా అని అనుకోవచ్చు.
అవును. అవును.
అయితే వీళ్ళు ఈ పూజలో పాల్గొనడం అవ్వదు కాబట్టి వీరి తరపు నుంచి కోడలు కానీ కూతురు కానీ వీళ్ళ పేరిట కనుక చేసుకున్నట్టయితే మరుజన్మలో వైధవ్యం అనేది ఉండదు.
ఓ,
అది సాక్షాత్తు ఆ పార్వతీయే సెలవిచ్చిందనమాట,
ఓకే. ఆశీర్వాదం అలా లభించింది.
లభించిందనమాట.
రైట్.
అయితే ఇంకొకటి ఏంటంటే అంతిమంగా ఈ వ్రతము కొంతమందికి ప్రతి సంవత్సరం చేసుకోవడం ఆనవాయితీగా ఉంటుంటుంది. అంతిమంగా శివ సాయుధ్యాన్ని పొందే అవకాశము ఇది తథ్యము అని చెప్పి పార్వతీ అమ్మవారు శివుడికి చెప్పిన విషయంలో స్కంద పురాణంలోనూ శివ పురాణంలోనూ చెప్పడం జరిగిందనమాట.
ఓకే.
కేదార పురాణం అని కూడా ఉంది, దానిలో కూడా ఈ అంశాలు ప్రస్తావించడం జరిగిందనమాట.
రైట్.
అయితే ఇది కేవలం శివుడికేనా అని సందేహం రావచ్చు. శివుడు పార్వతులు కలిసినటువంటి ఇద్దరు మూర్తులతో కలిపినటువంటి ఈ కేదారేశ్వర వ్రతం అనమాట. ఇది చేయడం వల్ల ఇన్ని రకాల ఫలితాలతో పాటు మహా మహా అంటే ఏం చెప్తారు, ఉత్కృష్టమైనది, మహోన్నతమైన వ్రతాలలో వ్రతరాజం ఇది.
చాలా అంటే చాలా చక్కటి వివరణ ఇచ్చారు. కేదారేశ్వర వ్రతం మీరు ఇంతకుముందు చేసుకున్నారా? ప్రతిఫలాలు ఏ విధంగా పొందారు? ఈ విషయాలు కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ, ఇప్పటి వరకు చేసుకుని వారు ఎవరైనా ఉంటే ఏ విధంగా చేసుకోవాలి, చేసుకుంటే కలిగే ప్రయోజనాలు ఏమిటి, అన్నీ కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకున్నాం కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, అందరికీ తెలియచేయండి. ఈ వీడియోని మ్యాక్సిమం ఎంతమందికి మీరు షేర్ చేశారు అనే విషయాల్ని కూడా మాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.